హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఏంటక్క ఆ పేపర్ ఏంటి, తిరగడం ఏంటి అని అనుకుంటున్నారు కదా. నిజమే ఫ్రెండ్స్, ఈ పేపర్ గురించి అసలు నాకు ఒక పెద్ద చిరాకు వస్తుందన్నమాట. అంత ఇబ్బంది అయితే ఈ పేపర్ కోసం నేను పడ్డాను. ఎన్ని వైపులా తిరిగాను అంటే అన్ని వైపులా తిరగడం అయితే జరిగింది. చాలామంది చాలా ఈజీగా వాళ్ళకేం బాధ అనేస్తూ ఉంటారు. మాట అన్నంత ఈజీగా ఏ పనులు కూడా కావు. ఈ విషయం అయితే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఇంకా ఒంటరిగా ప్రయాణం చేయాలి అంటే చాలా కష్టం. మన తోడు ఉండి చేస్తే అది వేరు. ఇంకా మన తోడు లేకుండా మనం ఏ పని చేసినా బయట సొసైటీ చూసే విధానం ఒకటి ఉంటుంది, మాట్లాడే విధానం ఒకటి ఉంటుంది. మనం వెళ్ళే ప్రయాణంలో కూడా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. అయినా నేను ధైర్యంగా నా పనులు నేను చేసుకుంటూ ఎన్ని విధాలుగా ఇబ్బందులు పడుతున్నానో నా నాకు తెలుసు అనమాట. అలా అని చెప్పేసి మన బాధ్యతలను ఒకరిపైన తోయకూడదు అనే ఆలోచనతోని ఎప్పుడూ నాది నేను చేసుకోవాలి అన్న ఆలోచనే నాకు ఎప్పుడూ ఉంటుంది. నా ఓన్గా నేను సంపాదించాలి, నా ఓన్గా నేను చెయ్యాలి అనే తపన ఒకటే నాలో ఉంటుందన్నమాట. చాలా విధాలుగా చాలా రకాలుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకే నేను చెప్తున్నాను అనమాట. ప్రతి విషయానికి మనం ఒకరిని వేలెత్తి చూపిస్తూ ఉంటాం. ఒక్కసారి మిమ్మల్ని మీరు ఎప్పుడైనా ప్రశ్నించుకొని అసలు మన లైఫ్లో మనం ఏం చేస్తున్నాం, మనకు ఏముంది, అసలు మన జీవితం ఎటు వెళ్తుంది ఏంటి అనేది మనని మనం ఒక్కసారి క్వశ్చన్ వేసుకుంటే అసలు మనం ఎదుటి వాళ్ళ గురించి అస్సలు మాట్లాడమన్నమాట. ఆ విషయం తెలియని వాళ్ళే ఎన్నో విధాలుగా మాట్లాడుతూ ఉంటారు. నేను ఎవ్వరు ఏమన్నా కూడా పట్టించుకునే రకాన్ని కాదు, ఏ నెగిటివిటీని కూడా నేను తీసుకునే రకాన్ని కాదు. ఎందుకంటే ఎవరి కర్మకి వాళ్ళే బాధ్యులు, ఎవరు మాట్లాడిన మాటలకు వాళ్ళే కర్మ అనుభవించి తీరాలి. ఎందుకంటే మనం శిక్షలు వేయడానికి ఇక్కడికి రాలేదు. పైన భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటాడు, ఆయననే ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తాడు అని మౌనంగా నా పనులు నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. అలా అని చెప్పేసి నేను ఏదో గొప్పదానని చెప్పేసి నేను ఏదో గొప్పగా చేస్తున్నానని చెప్పుకోవడం కూడా నాకు ఇష్టం ఉండదు. ఇది నా బాధ్యత అనే ఒక తపన మాత్రం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు నా సిచ్యువేషను ఇప్పుడు మీరు చూస్తున్నదే మీకు కనిపిస్తుంది. నేను ఎన్ని ఫేస్ చేశాను, ఇంకా ముందున్న లైఫ్లో ఎలాంటివి ఉండేవి అనేది నా నాకే తెలుసు, పైన భగవంతునికే తెలుసు. అవన్నీ చెప్పుకొని నేను గొప్పదాన్ని అనిపించుకోవడం నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే చెప్పినా మన బాధని తీర్చేవారు ఉండరు. మన బాధకి అరే వీళ్ళకు బాధ వచ్చిందని బాధపడే వాళ్ళు ఉండరు. మనకు వచ్చిందని మనమే ఫేస్ చేయాలి. సంతోషమైన బాధ అయినా ఏదైనా తీసుకునే మనస్తత్వం కలిగి ఉండాలి. లైఫ్లో ఎన్నో వస్తూ ఉంటాయి. ఆ ఒడిదుడుకులను తట్టుకొని నిలబడినప్పుడే జీవితం విలువ అనేది ఎవరిది వాళ్ళకి అనుభవం అవుతూ ఉంటుంది. చాలామంది ఏంటి అంటే సో సొసైటీలో చూసేది ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా ఉంటూ ఉంటాయి. అలా మనం ప్రయాణం చేస్తున్న క్రమంలో ఏంటి అంటే మన వెళ్ళే క్రమంలో ఒక్కొక్క మనిషి నుంచి ఒక గుణపాఠం, ఒక మంచి మోటివేషన్ కూడా తీసుకుంటూ ఉంటాం. అలాగే ఆ మనుషులే మనకి ఎలా ఉండాలో కూడా నేర్పిస్తూ ఉంటారు. అలా నేను నేర్చుకున్నాను కాబట్టి ఎవరు ఏంటి అనే విషయం కూడా తెలుసుకొని ఇంకా ఈ నెగిటివిటీకి మనమే దూరంగా ఉండడం బెటర్ అని నిర్ణయించుకున్నాను అనమాట. ఇంకా మనం ఎంత చెప్పినా ఎదుటి పర్సన్స్ వినరనమాట. అలా వినని వాళ్ళకు మనం ఎంత చెప్పినా కూడా వృధా ప్రయాస, మన టైం వేస్ట్, అంతకు మించి ఏమీ ఉండదు. ఒక సిచ్యువేషన్ వస్తుంది, ఒక టైం వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు మనం ఎలా ఉంటాం, మన వ్యక్తిత్వం ఏంటి అనేది అప్పుడు చూయిద్దాము అన్న ఆలోచన ఒకటి మైండ్లో ఉందన్నమాట. కానీ ఒక మనిషి బాధలో ఉన్నప్పుడు ఇంకా బాధ పెట్టాలని చూసే వాళ్ళకన్నా మేము మీ తోడుగా ఉన్నాము అని చెప్పి ధైర్యం చెప్పి ముందుకు తీసుకొస్తారు చూడండి. అలాంటి పర్సన్స్ ఎదుటి మనిషి జీవితంలో ఒక ముద్రలాగా మిగిలిపోతారనమాట. ఇంకా నేను ఎక్కువగా ఎవరినైతే నమ్మానో గుండె మీద మాన్పని అంత గాయాన్ని చేశారనమాట.
వాళ్ళే.
ఇంకా ఈ గాయం మానుతుంది అని నేను చెప్పలేను. అలా అని చెప్పేసి నెగిటివిటీని స్ప్రెడ్ చేసి నేను నెగిటివిటీని తీసుకునే ఓపిక కూడా నాకు లేదనమాట. ఇంకా నా పని నేను గమ్మున చేసుకుంటూ వెళ్ళిపోవడం బెటరు అని అనిపించుకొని ఇంకా నా వేలో నేను వెళ్తూ ఉంటే క్రమంలోనే మా ఆయన అలా అయినప్పటి నుంచి ఇంకా ఇంకా చాలా గుణపాఠాలు అయితే నేను నేర్చుకున్నాను. ఆ గుణపాఠాల వల్ల ఇంకా ఎటు వెళ్ళినా నేను ఒంటరి దాన్ని దాన్ని అని నాకు నేను చెప్పుకోకుండా నాతో నా బాబా ఉన్నాడు అనే ఒక్క ధైర్యం మాత్రం నాలో ఉంది. ఇంకా అంతా ఆయనే నడిపిస్తాడు అన్న నమ్మకంతో ముందుకు వెళ్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇలాంటి సిచ్యువేషన్ వస్తే మనుషులలో కూడా చాలా చాలా మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా నేను అందుకే ఎవరి జోలికి పోకుండా మన పని ఏదో మనం గమ్మున చేసుకొని ఉండడం బెటరు. ఇంకా వెళ్ళి మనం మాటలు పడడం కన్నా మౌనమే అన్నిటికీ సమాధానం అని ఫిక్స్ అయ్యాను. అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేశాను అనమాట. ఏది ఉన్నా కూడా పై వరకే, మనసులో మాత్రం ఇంకా దేనికి స్థానం లేదు. ఎవరికి ఎవరికి ఏది చెప్పినా కూడా అది చెప్పేంత వరకే మాత్రమే ఉంటుంది. కానీ మన అనుభవం అనేది ఒక గుణపాఠం నేర్పిస్తుంది. నేను ఈ జీవితంలో నేను నేర్చుకున్నది ఒకటే ఏంటి అంటే, అందరూ ప్రపంచాన్ని చదువుతారేమో కానీ నేను మనుషులను, మనుషుల వ్యక్తిత్వాలను, వాళ్ళ మనస్తత్వాలను, వాళ్ళు ప్రవర్తించే తీరును అవన్నీ చూసిన తర్వాత ఇంకా చాలా నేర్చుకున్నాను అనమాట. ఇంకా ఈ ఈ గుణపాఠం చాలు. ఇంకా ముందుకు వెళ్ళకుండా మనం ఆగిపోతే మనకంటూ కొన్ని బాధ్యతలు ఉన్నాయి అన్న ఒక్క మొండి పట్టుతోనే ఇక జీవితాన్ని అయితే ముందుకు తీసుకెళ్తూ ఉన్నాను. ప్రతిదానికి ఒక టైము, సిచ్యువేషన్ వస్తుంది. కాలం ఎటు తిరిగి ఎటు మారుతుంది అనేది ఎవరికి తెలియదు. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో తెలియదు. ఎవరి జీవితాలు ఎలా ఉంటాయి తెలియదు. కానీ మనిషి వ్యక్తిత్వం అనేది పుట్టినప్పటి నుంచి పోయేదాకా ఒకటే విధంగా ఉండాలి. మన నోటి నుంచి ఒక మాట మాట్లాడాము అంటే ప్రాణం పోయినా ఆ మాటకు మనం కట్టుబడి ని నిలబడాలి. ఆ మాట మాట్లాడే ముందే ఆలోచించి మాట్లాడితే మన మాట ఎదుటి మనుషులను బాధ పెట్టకుండా ఉండగలిగితే అప్పుడు మన జీవితానికి ఒక మంచి సార్థకత దొరుకుతుంది అని నేను అనుకుంటాను. ఎందుకంటే కర్మానుసారంగా ఇవన్నీ మన జీవితంలో వస్తూ ఉంటాయి. రుణానుబంధం అంతే. పుట్టడం, చావడం, పెళ్ళి, పిల్లలు, భార్య ఇవన్నీ కూడా ఒక రుణానుబంధం. మనం తీసుకునే దాన్ని బట్టే ఉంటుంది. ప్రతి ఒక్కరు ఒక్కొక్కరి వ్యక్తిత్వానికి తగ్గట్టుగా ఒక్కొక్కరి మాటలు ఉంటాయి, ఒక్కొక్కరి జీవితాలు కూడా ఉంటాయి అన్నమాట. కానీ మనం ఏదైతే ఎదుటి వాళ్ళకి ఇస్తామో అదే మనకు తిరిగి వస్తుంది అనే నమ్మకం నాకు ఉంటుంది. అందుకే ఇంకా మనం మంచినే ఇవ్వాలి, ప్రేమనే ఇవ్వాలి అనేది నా ఆలోచన. నా ఆలోచన ఇప్పుడు ఎవరికీ అర్థం కాదు. అర్థమయ్యే సిచ్యువేషన్ రావాలి అంటే నా వేలో నేను ఏది ఎప్పుడు ఎలా చేయాలో, ఎందుకు చేయాలి, అసలు నేనేంటి అనే విషయం నాకు క్లారిటీ ఉన్నప్పుడు ఇంక అందరితోని చెప్పించుకునే అవసరం లేదు అని అనిపిస్తుంది. మనతో గట్టిగా నిలబడి మేము ఉన్నామని చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే మనకు మనం ధైర్యం తెచ్చుకొని మన జీవితంలో మనం ముందుకు వెళ్తేనే మనం కింద పడ్డా లేవగలుగుతాం, పైనుంచి ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం. ఆ పైనున్న మనిషిని కింద పడేయడానికి చాలామంది చాలా విధాలుగా చూస్తారు. అలా చూసినా కూడా మన కాన్ఫిడెన్స్ అనేది గట్టిగా ఉన్నప్పుడే మన జీవితంలో మనం ముందుకు వెళ్తూ ఉంటాం. నేను దేవుణ్ణి ఒకటే అడుగుతూ ఉంటాను ఫ్రెండ్స్, ఏంటి అంటే ఈరోజు మనం లేచాము అంటే ఈ రోజు డే మనది కాబట్టి మన మాట వల్ల, మన ప్రవర్తన వల్ల ఒకరు బాధపడకుండా ఉండగలిగే శక్తిని, కెపాసిటీని ఇప్పియమని కోరుకుంటాను. Thank you.
అదంతా సరే కానీ పేపర్ ఏంటక్క అనుకుంటున్నారు కదా, మా ఆయన చనిపోయినందుకు ఇంకా ఈ పేపర్ అవసరం ఉండి ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ నుంచి తిరిగాను. ఇంకొక పేపర్ ఇచ్చారనమాట. ఆ పేపర్ తీసుకెళ్ళి ఇస్తే ఇప్పుడు అది క్లియర్ అయిపోతుంది. ఇలా అయ్యింది.